చేప గుడ్డు కూర ఎప్పుడైనా తిన్నారా అండి? చాలా బాగుంటుంది. పొడి పొడిలాడతా అస్సలు వదలరు ముద్ద అన్నం కూడా. కొంచెం వెల్లుల్లిపాయ, అల్లం, ఒక ఉల్లిపాయ, ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు మెత్తని పేస్ట్ కింద చేసుకోవాలండి. కడాయి పెట్టుకుని మనం చేప ముద్ద అంటే చేప మసాలా ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ మసాలా ముద్దని ఆయిల్లో బాగా మంచి స్మెల్ వచ్చేంత వరకు, అరోమా వచ్చేంత వరకు వేపాలి. నేను డీప్ ఫ్రీజర్లోంచి తీసానండి కొంచెం, అందుకే ఐస్ గడ్డ కింద కట్టేసింది. ఈ గుడ్లు మనం స్టోరేజ్ చేసుకోవచ్చు. పెద్ద చేప తెచ్చుకున్నప్పుడు ఈ గుడ్లు అన్నాయి ఒక్కొక్కసారి మనకి ఉంటాయి, ముద్ద కింద వస్తుంది. మనం అప్పటికప్పుడైనా వండేసుకోవచ్చు, లేకపోతే స్టోర్ చేసుకున్న వండుకోవచ్చు. కొంచెం అది ముద్ద కింద అయిపోయింది కాబట్టి కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మొత్తం బాయిల్ అయిన తర్వాత అప్పుడు కాస్తంత వాటర్ వేసుకుని, కారం అలాగే సాల్ట్ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని మనం బాగా మగ్గించినట్టయితే మనకి చేప గుడ్డు కూర అన్నది రెడీ అయిపోతుందండి. అన్నంలో పొడి పొడిలాడుతా మనం కోడిగుడ్డు కూర ఎట్లా తింటామో చేపగుడ్డు అంతకన్నా టేస్ట్ ఉంటుందండి. కోడిగుడ్డు కన్నా చేపగుడ్డు ఒక్కసారి కానీ మీరు అలవాటు పడితే అస్సలు.